అందరికీ నమస్కారం అండి. అందరూ బాగున్నారా? నేను బాగున్నాను. ఈరోజు ఒక ముఖ్యమైన విషయం చెప్పాలి నా. ఇది కూడా యూత్కే, ఓకేనా? ఎలా అంటే బంగారం, ఈరోజు ఒక సంఘటన చూశాను నేను. అది ఎలాంటి సంఘటన అంటే హృదయం ద్రవించిపోయింది నాన్న. నేను పూజకు పూలు, పళ్ళు, తాంబూలానికి తమలపాకులు అన్నీ తెచ్చుకోవాలని వెళ్ళాను నాన్న బంగారం. అయితే ఈరోజు సండే కదా, అన్నీ తీసుకున్నాను. వస్తూ ఉంటే రోడ్డు పక్కన అది కాలువలు ఉంటాయి కదా, డ్రైనేజ్ కాలువలు. ఆ కాలువ పక్కన ఒక అబ్బాయి ట్వంటీ ట్వంటీ ఫైవ్ ఇయర్స్ ఉంటాయి నాన్న. అస్సలు మన సోదినంలో లేడు, కాన్షియస్లో లేడు నాన్న, కాన్షియస్లో లేడు. భయపడిపోయాను, ఏమైంది అబ్బాయికి అని. దగ్గరికి వెళ్ళి పలకరిస్తే పలికే స్థితిలో లేడనమాట. మాకేంటంటే సండే మధ్యాహ్నం నుంచి ఎలాంటి షాపులు ఉండవు నాన్న, ఈ పూలు ఇవి ఉంటాయి. అయితే ఎవరూ లేరనమాట. ఒక్కసారి ఆలోచించండి నాన్న, నిజంగా ఏడ్చేశాను నేను. నాకు అలా వచ్చేసింది అంతే, ఇంకా ఆపుకున్నా ఆగలేదు. ఎందుకంటే చెప్తాను చూడండి నాన్న, పిల్లలు మీ లైఫ్ మీ చేతిలో ఉండదు నాన్న. మీ తల్లిదండ్రులు, మీ తోబుట్టువులు, మీకు ఒకవేళ పెళ్ళి ఉంటే మీ భార్య, మీకు పిల్లలు కలిగి ఉంటే మీ పిల్లలు, వీళ్ళందరూ మీ ప్రపంచం నాన్న. మీకు ఏదన్నా అయితే ఒక్క క్షణం అక్కడ నిలబడి నేనేం ఆలోచించానంటే, ఈ అబ్బాయికి ఆ టైం ఎంత తెలుసా, నాలుగున్నర నాన్న, నాలుగున్నర అయింది.
ఈ అబ్బాయికి పెళ్ళయి ఉంటే వాళ్ళ ఆవిడ పాపం ఎంత బాధపడుతూ ఉంటుందో, టయానికి భర్త ఇంటికి రాలేదని. లేదు ఇక్కడ తనకి నీళ్లు లేక, లేదు ఏదైనా ఫర్ సపోజ్ ఏదన్నా జరిగితే ఎవరినైనా బాధ్యులు, వీళ్ళందరూ కూడా దుఃఖాన్ని అనుభవించాలి కదా. నిజమా కాదా చెప్పండి నాన్న. ఒక్కసారి మీరు ఆలోచించండి నాన్న, మీ చుట్టుపక్కల ఉన్న బంధాల గురించి ఆలోచించండి నాన్న, ఓకేనా? మీతో ముడిపడ్డ బంధాల గురించి ఆలోచించండి నాన్న, మీతో కలిసి ఉన్న బంధాల గురించి ఆలోచించండి నాన్న. తల్లి ప్రేమ ఎంత గొప్పది నాన్న. నా బిడ్డ ఇంకా ఇంటికి రాలేదు, ఇంకా ఇంటికి రాలేదు, ఫోన్ చేస్తే ఎత్తే స్థితిలో ఉండరు, ఆ ఫోన్ తీయకపోతే కాలాలు బాగలేవుగా నాన్న. ఇప్పుడు బయటికి వెళ్ళిన మనిషి ఎన్ని ఇబ్బందులో, ఏ క్షణాన్ని ఏం జరుగుతుందో తెలియని స్థితిలో మనం ఉన్నాం. అలాంటప్పుడు ఫోన్ చేస్తే ఫోన్ ఎత్తకుండా, రెస్పాన్స్ లేకుండా, టయానికి బిడ్డ ఇంటికి రాకపోతే ఆ తల్లి పడే నరక యాతన యాతన ఉంటుంది చూసారా నాన్న. ఒక్కసారి పరకాయ ప్రవేశం చేసి చూడండి, మీకే అర్థమవుతుంది. అది అంత యాతన, అది చెప్పలేరు నాన్న, చూపించలేరు ఆ తల్లి పడే వేదన. తండ్రి కూడా బాధే కదా మరి, ఎంత పెంచుకున్న బిడ్డలు వాళ్ళకి ఎంత బాధ, ఎంత నరకం వాళ్ళు చెప్పలేరు నాన్న. చెప్పలేక ఎంత అనుభవిస్తారో, ఎంత క్షోభ పడతారో వాళ్ళకి మాత్రమే తెలుసు నాన్న. సరే, ఫర్ సపోజ్ మీకు పెళ్ళి అయి ఉండింది అనుకుందాం. ఈ తల్లి, తండ్రి ప్లస్ భార్య. ఆ భార్యకి పిల్లలు ఉంటేనో డాడీ ఇంకా రాలేదమ్మా, ఈ భార్య తినకుండా మా ఆయన వచ్చితే అందరం కలిసి తిందాం, ఇలా ఉంటారు నాన్న. అవి నాన్న బంధాలంటే. ఆ బంధాలకి విలువ ఇవ్వండి నాన్న. మీ బాధ్యతని సక్రమంగా నిర్వర్తించండి నాన్న. నేను అందరికీ చేతులు ఎత్తి మొక్కి మరీ చెబుతున్నాను నాన్న, నిజంగా తల్లిదండ్రులు ఉసురు, మీ భార్య భార్యలు ఉసురు పోసుకోవద్దు నాన్న. వాళ్ళ క్షోభ, వాళ్ళ కంటతడి మంచిది కాదు నాన్న, సరేనా? వాళ్ళు ఎంత వాళ్ళు మిమ్మల్ని నుంచి ఏమి అడగరు నాన్న, కొంచెం ప్రేమ, ఒక రెస్పాన్సిబిలిటీ. పలానా టైం మీరు వెళ్తున్నారు ఎక్కడికైనా, ఇదిగో పలానా పని వెళ్తున్నాను, పలానా టయానికి వస్తాను, ఆ టయానికి పది నిమిషాలు, అరగంట, ఒక గంట అటు ఇటుగా ఇల్లు చేరుకోండి, ఓకేనా? మీకు ఒకవేళ దురవ్యసనాలు ఉంటే అవి మానుకోవాలి అనుకుని మీరు మానుకోలేకపోతే మెల్లమెల్లగా మీ మనసుని డైవర్ట్ చేసుకోండి నాన్న. ఎలా అంటే కుటుంబ సభ్యులతో కలిసిమెలిసి హ్యాపీగా మాట్లాడుకోండి, జోకులు చెప్పుకోండి. కనీసం వారానికి ఒకసారైనా అందరూ కలిసి భోంచేసుకొని కొంచెం హెల్తీగా బాగా హ్యాపీగా ఉండండి, సంతోషంగా ఉండండి. కలిసిమెలిసి అప్పుడు పది మందితో కలిసి ఉంటే ఆ ఆనందం పెరుగుతుంది, ఈ ఒంటరితనం దూరం అయిపోతుంది. ప్రేమలో ఫీల్ అయిపోయినామని కొంతమంది ఆల్కహాల్కి దాసులైపోవడం, కొంతమంది ఇంట్లో నాకు ప్రేమ దొరకడం లేదని. ఎందుకు దొరకదు నాన్న? నువ్వు ఏది ఇస్తే అదే కదా తిరిగి రివర్స్ వస్తుంది. నువ్వు ఇవ్వు ప్రేమని, తిరిగి అది వంద రెట్లు నీకు చేరుతుంది. దీన్ని కాదని ఎవరన్నా చెప్పండి చూద్దాం, నిజమో కాదో. అది నాన్న జీవితం. మీరు ఇవ్వండి, తిరిగి మీకు వంద రెట్లు వస్తుంది. మీరు ఇవ్వకుండా ఎక్స్పెక్ట్ చేయకండి, ఓకేనా? మీరు ఇవ్వకపోయినా కూడా ఈ భార్య అనేది, తల్లి అనేది, తండ్రి అనేది, తోబుట్టువులు అనేది వాళ్ళు ఆటోమేటిక్గా ఇస్తారు నాన్న ప్రేమని. కానీ ఆ ప్రేమను మీరు నిలబెట్టుకోవాలి. మీరు వీళ్ళందరినీ వదిలేసి దూరం అయిపోయి ఏదో సాధిద్దాం, ఏదో ఆనందాన్ని పొందుదామని ఒంటరితనంలోకి వెళ్ళిపోతున్నారు నాన్న. అది కాదు నాన్న జీవితం. మీరు మీ కుటుంబ సభ్యులతో హ్యాపీగా గడపండి. రోజుకు కనీసం ఒక గంట గడపండి. మీ లైఫ్ ఇంక చూసుకోండి ఎలా ఉంటుందో. మీ తల్లిని, మీ చెల్లిని, మీ ఆవిడ్ని కంటతడి పెట్టకుండా చూసుకోండి. ఆ ఇంట్లో ముక్కోటి దేవతలు కొలువై ఉంటారు. మీ తండ్రి మాట జవదాటకుండా ఉండండి. మీకు అన్నిటిలో విజయాలు మీ సొంతం అవుతాయి. ప్రతి విషయం మంచిగా చెప్తాను నాన్న, మంచే చెబుతాను నాన్న. ఒకప్పుడు ఫ్రెండ్స్ అంటే మంచి సలహాలు ఇచ్చేవాళ్ళు, ఆపదలో ఉంటే ఆదుకునేవాళ్ళు. అసలు ఫ్రెండ్ అంటే మన ప్రాణంతో సమానంగా ఉండేవాళ్ళు అన్నమాట. ఇప్పుడు అలా కాదే, ఇప్పుడు అంతా స్వార్థం. ఏదో అంటారు కదా, పైసా పరమాత్మ అని. నీ దగ్గర డబ్బులు ఉంటే నువ్వు తీసుకెళ్ళి ఖర్చు పెట్టగలిగితే నీకు కోకొల్లలుగా ఫ్రెండ్స్ వచ్చారు. నీ నుంచి పక్కకి వెళ్ళిపోగానే ఇంక నీ గురించి మాట్లాడరు. అది ఫ్రెండ్షిప్ కాదు కదా. వాళ్ళ కోసం నీ లైఫ్ని, నీ కుటుంబాన్ని దూరం చేసుకోవడం మంచిది కాదు కదా నాన్న. అవునా కాదా చెప్పండి. ఒకవేళ నేను తప్పుగా మాట్లాడుంటే నాన్న క్షమించమని మనస్ఫూర్తిగా నేను అడుగుతున్నాను నాన్న. కానీ ఈరోజు సంఘటన నాకు బాధేసింది, నాకు చెప్పాలనిపించి చెప్పాను నాన్న. ఎవరిని కించపరచడానికి కాదు, అందరూ ఇలాగే ఉంటారని కాదు. కానీ ఒక్క క్షణం ఎవరికైనా ఇలాంటి చిన్న వ్యసనాలు ఉంటే వీటిని సరిచేసుకోవచ్చు. మన కుటుంబాన్ని మన కుటుంబంతో కలిసిపోవచ్చు అనే ఒక చిన్న ఇది నాన్న, అంత తప్ప ఇంకేమీ లేదు నాన్న. ఓకేనా? ఈరోజు సంఘటనను బట్టి నేను చెప్పాను నాన్న. నేను అందరికీ చెప్పడం లేదు, అందరూ ఇలాగే ఉంటారని నేను అనడం లేదు. ఎవరు పర్ సపోజ్ వాళ్ళు ఏదో ఏ సాధించాలని ఫెయిల్ కావడం వల్లనో, లేదంటే లవ్ ఫెయిల్ కావడం వల్లనో, లేదంటే ఇంకేదో సంథింగ్ సంథింగ్ అలాంటి వాళ్ళు ఎవరైనా ఒకరు ఉంటారు. వాళ్ళకు నేను చెబుతున్నాను నాన్న, ఎలా ఉన్నవాళ్ళు అదే లైఫ్ కాదు, మీ లైఫ్ చాలా ఉంది, మీరు హ్యాపీగా గడపచ్చు, మంచిగా ఉండొచ్చు. కాబట్టి మీరు వీటికి కొంచెం దూరంగా ఉండండి. మీది బంగారు భవిష్యత్తు, మీరు రారాజులు, అసలు మనకి విజయాన్ని చేకూర్చే పౌరులు నాన్న మీరు, మన దేశానికి గర్వించదగ్గ పౌరులు నాన్న, మన ఇండియాలో పుట్టిన ప్రతి బిడ్డలు. ఓకేనా? ఓకే నాన్న, సెలవా మరి. ఏదో నాకు తెలిసింది చెప్పాను, తప్పులుంటే క్షమించండి, లేదంటే ఆచరించదగ్గ ఉంటే ఆచరించండి. ఓకేనా? మీ లైఫ్ని సువర్ణ సోపానం చేసుకోండి. ఓకేనా బంగారం? మీ భవిష్యత్తుని బంగారు భవిష్యత్తుగా తీర్చిదిద్దుకోండి నాన్న, ఆనందంగా జీవించండి నాన్న. ఓకే.